నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన అంశం గురించి, అంటే ప్రతిపాదిత 130వ రాజ్యాంగ సవరణ బిల్లు గురించి కాస్త లోతుగా చూద్దాం.
నమస్కారం. అవును, ఇది ఇప్పుడు చర్చల్లో బాగా నలుగుతున్న విషయం. సరే.
అసలు ఈ చర్చ ఉద్దేశం ఏంటంటే, ఈ బిల్లులో ఏముంది, ఎందుకింత ప్రాధాన్యత దీనికి, దీన్ని కొంచెం విడమర్చి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
రైట్. ముందుగా ఈ బిల్లులో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న బహుశా కొంచెం వివాదాస్పదమైన పాయింట్ ఒకటుంది.
అవును, అదేనా ఆ ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్లని?
అవునవును. తీవ్రమైన నేరారోపణలు ఎదుర్కొని అరెస్టైతే, అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రుల్లాంటి వాళ్లను ఆటోమేటిక్గా పదవి నుంచి తీసేయాలనేది ప్రతిపాదన. వినడానికే కొంచెం గట్టిగా ఉంది కదా?
నిజమే, చాలా గట్టి ప్రతిపాదనే ఇది. ప్రస్తుతం వినిపిస్తున్న వార్తల ప్రకారం కేంద్ర హోంమంత్రి amit shah గారే దీన్ని లోక్సభలో ప్రవేశపెడతారని అనుకుంటున్నారు.
ఓ, హోంమంత్రిత్వ శాఖ నుంచే వస్తుందన్నమాట. మరి దీని ప్రకారం ఎవరు ఎవరి పరిధిలోకి వస్తారు? శిక్ష ఎంత పడాలి?
అంటే ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇంకా కేంద్రపాలిత ప్రాంతాల మంత్రులు కూడా.
అందరూ కవర్ అవుతున్నారన్నమాట.
అవును, వాళ్లమీద మోపబడిన నేరానికి 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉండి, అరెస్ట్ అయి ఆ తర్వాత బెయిల్ రాకుండా కంటిన్యూస్గా 30 రోజులు జైల్లో ఉంటే, అప్పుడు ఆ 31వ రోజున ఆటోమేటిక్గా వాళ్ల పదవి పోతుంది.
ఉండి సరే, 30 రోజులు
అదే ప్రతిపాదన.
ఆటోమేటిక్గా పోతుంది అంటే ఇంకా వేరే ప్రక్రియ అవసరం లేదంటారు.
అవును, బిల్ ప్రకారమైతే అలాగే ఉంది. కానీ ఇక్కడ మనం ఒకటి గమనించాలి.
ఏమిటది?
ప్రస్తుతం ఇలా అరెస్ట్ అయినంత మాత్రాన మంత్రులు రాజీనామా చెయ్యాలని చెప్పే నిర్దిష్టమైన చట్టం లేదు. రాజ్యాంగంలోనూ అలాంటి నిబంధన లేదు.
అంటే ఇది కేవలం ఒక సాంప్రదాయమా, నైతిక బాధ్యతలాంటిదా?
ఖచ్చితంగా ఒక పొలిటికల్ కన్వెన్షన్ అన్నమాట. నైతికత ఆధారంగా కొందరు రాజీనామా చేస్తారు, కొందరు చెయ్యరు.
ఓకే ఓకే, అది పూర్తిగా వాళ్ల విచక్షణ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. చట్టపరమైన ఒత్తిడి లేదు.
లేదు, ప్రస్తుతానికి లేదు.
అయితే ఈ మధ్యకాలంలో చూశాం కదా, ఈ సంప్రదాయాన్ని అంతగా పట్టించుకోని సందర్భాలు. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారి విషయం.
అవును, ఆ మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయినా కూడా జైల్నుంచే ప్రభుత్వాన్ని నడుపుతాను అనడం.
దానిపై సుప్రీంకోర్టు కూడా కాస్త అసహనం వ్యక్తం చేసినట్టు వార్తలొచ్చాయి కదా.
అవును, చాలా తీవ్రంగానే స్పందించింది. అలా జైల్నుంచి పాలన సాగించడం కుదరదని అన్నట్టుగా వార్తలొచ్చాయి. తమిళనాడు మంత్రి సెంథిల్ బాలాజీ విషయంలోనూ దాదాపు ఇలాంటి పరిస్థితే. అప్పుడు కూడా సుప్రీంకోర్టు ఇలాగే వ్యాఖ్యానించింది.
అంటే ఇలాంటివి మళ్లీ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో కేంద్రం ఈ బిల్లు తెస్తోందని అనుకోవచ్చా?
ఒక రకంగా అదే కారణం అయ్యుండొచ్చు. అంటే పరిపాలనకి ఆటంకం కలగకుండా పదవి గౌరవాన్ని కాపాడాలనే ఆలోచన కావచ్చు.
అది ఒక కోణం. కానీ ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దీన్ని వేరేలా చూస్తున్నాయి.
వాళ్ల వాదనేంటి?
ఇది పూర్తిగా రాజకీయ కుట్ర అంటున్నారు. కావాలనే తప్పుడు కేసులు పెట్టి ముఖ్యంగా ప్రతిపక్ష ముఖ్యమంత్రులను టార్గెట్ చేసి పదవుల నుంచి తీసేయడానికా? అవును, ప్రభుత్వాలను అస్థిరపరచడానికి చేస్తున్న ప్రయత్నమని వాళ్లు గట్టిగా ఆరోపిస్తున్నారు.
ఇది చాలా ఆలోచించాల్సిన విషయమే. అంటే ప్రభుత్వం దీన్ని అవినీతి మీద పోరాటం అంటుంటే ప్రతిపక్షాలు దాన్ని ప్రజాస్వామ్యం మీద దాడిలాగా చూస్తున్నాయి.
అవును.
ఎందుకంటే కేవలం అరెస్ట్ ఆధారంగా శిక్ష ఇంకా తేలకముందే పదవి తీసేయడమంటే దర్యాప్తు సంస్థల నిష్పక్షపాత మీద కూడా ప్రశ్నలొస్తాయి కదా.
కరెక్ట్. అధికార పార్టీలు దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేసే అవకాశం ఉంటుందనే భయం వాళ్లలో కనిపిస్తోంది.
మరి ఈ బిల్లులో అలాంటి దుర్వినియోగాన్ని ఆపడానికి ఏమైనా రక్షణలు ఉన్నాయా అనేది ఇంకా స్పష్టంగా తెలియదు. దానిపై పార్లమెంట్లో చర్చ జరగాలి.
అంటే ఒకవైపు పదవీ గౌరవం, పరిపాలన కొనసాగింపు, మరోవైపు నిర్దోషి అని తేలే వరకు అమాయకుడే అనే సూత్రం. ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ ఎలా? ఇది పెద్ద సవాలే.
నిజమే. ఇప్పుడున్న సంప్రదాయం ప్రకారం రాజీనామా అనేది నైతిక నిర్ణయం. కానీ ఈ కొత్త బిల్లు ప్రకారం శిక్ష పడకముందే కేవలం అరెస్టు, 30 రోజులు జైలు, దాని ఆధారంగా పదవి పోతుంది. ఇది ఖచ్చితంగా రాజకీయంగా, న్యాయపరంగా కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది. విపక్ష నేతలు ఇప్పటికే మాట్లాడుకుంటున్నారని సమాచారం. పార్లమెంట్లో వేడివేడి చర్చలు తప్పకపోవచ్చు.
సరే, మొత్తం మీద చూస్తే ఈ 130వ సవరణ బిల్లు గనక పాసైతే ఆ పాత సంప్రదాయం పోయి కొత్తగా చట్టం వస్తుంది. తీవ్రమైన కేసులో అరెస్టయి నెల రోజులు జైల్లో ఉంటే ఆటోమేటిక్గా పదవి పోతుంది.
అవును, అదే సారాంశం. ఇక ముగింపుగా ఒక ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది.
చెప్పండి.
చట్టం ముందు అందరూ సమానమే అంటాం. కానీ ఉన్నత పదవుల్లో ఉన్నవారి విషయంలో ఈ నియమాలు, బాధ్యతలు ఎప్పుడూ సంక్లిష్టంగానే ఉంటాయి. ఇప్పుడు ప్రతిపాదించిన ఈ మార్పు, అంటే శిక్ష ఖరారు కాకుండానే పదవి తీసేయడమనేది జవాబుదారీతనాన్ని పెంచుతుందా, లేక ఇది రాజకీయ ప్రత్యర్థులపై ఒక ఆయుధంగా మారే ప్రమాదముందా?
అది చాలా కీలకమైన ప్రశ్న. ఆ సమతుల్యత సాధించడం అంత సులభం కాదు.
కదా. దాని గురించే రాబోయే రోజుల్లో మనం మరింత స్పష్టత చూడాల్సి ఉంటుంది. దీనిపై ఆలోచించాల్సిన అవసరముంది.